అరుణాచలంలో మొట్టమొదటిగా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం ఫస్ట్ దర్శించుకున్న లింగం ఏదైనా ఉందంటే అది ఇంద్రలింగం. ఈ ఇంద్రలింగాన్ని దర్శించుకున్న తర్వాతే ఎవరైనా గిరి ప్రదక్షిణ చేయడం ప్రారంభిస్తారు. ఇంద్రలింగానికి ఈ ముఖం గుండా పోవాలి. ఇది ఇంద్రలింగానికి గిరి ప్రదక్షిణకి మొదటి. ఇది అగ్నిలింగం. అరుణాచలంలో గిరి ప్రదక్షిణలో మనకి రెండోది ఇది మనకి కనబడుతుంది, అగ్నిలింగం అంటారు దీన్ని. అరుణాచలం గిరి ప్రదక్షిణ తరువాత మొట్టమొదటిగా ఇంద్రలింగం తర్వాత మనకు కనిపించే లింగం అగ్నిలింగం. ఈ అగ్నిలింగానికి ఈ దారి గుండా పోవాలి. మీకు అక్కడ గుడి కూడా చూపించాం. ఇది గిరి ప్రదక్షిణలో మనం చేసినట్లయితే రెండో లింగం ఇది. హలో ఫ్రెండ్స్, అరుణాచలం గిరి ప్రదక్షిణలో భాగముగా మొదటిగా మనము ఇంద్రలింగాన్ని దర్శించుకున్నాం, తర్వాత అగ్నిలింగాన్ని దర్శించుకున్నాం. ఇప్పుడు ఇక ఇది మూడో లింగం యమలింగం. యమలింగాన్ని మనం దర్శించుకుంటున్నాం. ఇది ఈ అరుణాచలమేశ్వరంలోని గిరి ప్రదక్షిణలో ఇది కూడా ఒక భాగమైన లింగం యమలింగం. ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిందిగా కోరుకుంటున్నాం. అరుణాచలమేశ్వరుని యొక్క గిరి ప్రదక్షిణలో భాగంగా మొట్టమొదటిది మనం ఏదైతే ఇంద్రలింగం దర్శించుకున్నాం, తర్వాత అగ్నిలింగం దర్శించుకున్నాం, తర్వాత యమలింగాన్ని దర్శించుకున్నాం. ఇప్పుడు నైరుతి లింగాన్ని దర్శించుకోబోతున్నాం. ఈ నైరుతి లింగానికి ఈ దారి గుండా పోవాలి. అంటే గిరి ప్రదక్షిణ ఎలా చేయాలనుకునే వాళ్ళకి ఈ నా ఎగ్జాంపుల్ ఇది. ఈ యొక్క అరుణాచలమేశ్వరుని గిరి ప్రదక్షిణలో భాగంగా మొట్టమొదటిది ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగానికి వచ్చాము. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మరొక 7 కిలోమీటర్లు అంటే సుమారుగా 8 కిలోమీటర్ల దూరం ఉంది గిరి ప్రదక్షిణ పూర్తి చేయాలంటే. గిరి ప్రదక్షిణలో భాగంగా ఇది ఒక పార్ట్, దీన్నే సూర్యలింగం అంటారు. హలో ఫ్రెండ్స్, అరుణాచలమేశ్వరుని గిరి ప్రదక్షిణలో భాగంగా నేనైతే ఇప్పుడు వాయులింగం దగ్గర చేరుకున్నాను. ఇక వాయులింగం సంబంధించిన దేవాలయం. ఈ వాయులింగం వద్దకు చేరుకున్నాను నేనైతే. ఇప్పుడు మీకు అన్నీ చెప్పాను కదా, ఇంద్రలింగం, అగ్నిలింగం, అలాగే నైరుతిలింగం, వరుణలింగం, ఇప్పుడు వాయులింగం, ఇంకా చాలా ఉన్నాయి.
హలో ఫ్రెండ్స్, అరుణాచలమేశ్వరుని గిరి ప్రదక్షిణలో భాగంగా ఇప్పుడు నేనైతే చంద్రలింగానికి చేరుకున్నాను. మీకు కనిపిస్తుంది కదా చంద్రలింగం, చంద్రలింగానికి సంబంధించిన దేవాలయం. ఇప్పుడు మనం ఆ చంద్రలింగం దేవాలయంలోకి పోతున్నాం మనం ఇప్పుడు. ఇది అరుణాచలమేశ్వరుని గిరి ప్రదక్షిణలో భాగంగా చంద్రలింగానికి చేరుకుంటున్నాం. అంటే గిరి ప్రదక్షిణ చేయడం అంటే ఎలా అన్నదానికి నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నాను మీకు. ప్రతి లింగాన్ని దర్శించుకోవాలి. హలో ఫ్రెండ్స్, చూసారు కదా కుబేర్ లింగం. అంటే ఈ అరుణాచలమేశ్వరుని గిరి ప్రదక్షిణలో భాగంగా ఈ కుబేర్ లింగం దర్శించుకోవడం జరుగుతుంది. నేను కూడా ఈ కుబేర్ లింగం దర్శించుకోవడం దగ్గరలో ఉన్నాను. ఇంకా కుబేర్ లింగం తాలూకా దేవాలయంలో లోనికి వెళ్తున్నాం. ఎప్పుడైనా ఎవరైనా సరే ఈ అరుణాచలమేశ్వరుని గిరి ప్రదక్షిణ చేయాలంటే ఈ దాని చుట్టుపక్కల గిరి ప్రదక్షిణ అనుకోని చుట్టుపక్కల ఏ ఏ లింగాలు ఉన్నాయని దానికి మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నాం. ఇదైతే కుబేర్ లింగం. ఇది కుబేర్ లింగం దర్శించుకోవడం కూడా ఒక మహాభాగ్యం. చూడండి, ఫారినర్స్ కూడా వచ్చారు. మన హిందూ సాంప్రదాయాలను ఎంత గౌరవంగా ఎంత వినయంగా ఆలకిస్తున్నారో ఒక్కసారి చూడండి.
Find that source. He said, I will still make it.
Friends చూస్తున్నారు కదా, ఈశాన్య లింగం అంటే గిరి ప్రదక్షిణలో ఆఖరి లింగం అన్నమాట. ఈ ఆఖరి లింగం దర్శించుకున్న తర్వాత నేరుగా దేవాలయానికి వెళ్ళిపోవాల్సిందే.
ஏமுண்டிலாம் இல்லை, இந்த ஊர் தான் நான்.
ఇది ఈశాన్య లింగం. అరుణాచలమేశ్వరునికి వచ్చిన తర్వాత గిరి ప్రదక్షిణ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇది ఆఖరి లింగం, ఈశాన్య లింగం. అంటే ఈ పర్వత శిఖరానికి 7 ముఖాలుగా 7 లింగాలు ఉన్నాయని చెప్పేసి పెద్దలు చెప్తున్న మాట. అందులో ఈశాన్యంలో ఈ ఈశాన్య లింగం ఉంది.